నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. వ్యక్తిగత మేనిఫెస్టో విడుదల చేసిన srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని హామీ. బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరిన ముదిరాజు సామాజిక వర్గీయులు బొజ్జల కుటుంబానికి మద్దతు తెలుపుతామని వెల్లడి. వచ్చే నెల నుంచి డీబీటీ విధానంలో పింఛన్ల పంపిణీ వివరాలు వెల్లడించిన srikalahasti municipal commissioner Ramesh Babu. Polling రోజున ఎన్నికల కార్యాచరణకు సంబంధించి ఎన్నికల సెక్టార్ అధికారులకు మూడో విడత శిక్షణ పాల్గొన్న srikalahasti ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి. ఉమ్మడి కూటమి srikalahasti నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి తన వ్యక్తిగత మేనిఫెస్టో విడుదల చేశారు. తాను నియోజకవర్గంలో చేపట్టే అభివృద్ధి గురించి తెలియజేశారు. నియోజకవర్గ అభివృద్ధి కోరుకునే ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. srikalahasti నియోజకవర్గం కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి వ్యక్తిగత మేనిఫెస్టోలో విడుదల చేశారు. తమ నియోజకవర్గంలో చేపట్టే అభివృద్ధి గురించి తెలియజేశారు. నియోజకవర్గ అభివృద్ధి కోరుకునే ప్రజలు తనకు ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించారు. గత 5 ఏళ్లలో స్థానిక ఎమ్మెల్యే బిఎఫ్ మధుసూదన్ రెడ్డి ఒక్క పరిశ్రమలు కూడా srikalahasti నియోజకవర్గానికి తీసుకురాలేదని అన్నారు. ఇప్పుడు నియోజకవర్గంలో ఉన్న పరిశ్రమలన్నీ, అదేవిధంగా srikalahasti లో జరిగిన అభివృద్ధి పనులన్నీ తన తండ్రి మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి చేసిందని ప్రజలకు గుర్తు చేశారు. నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా తన తండ్రి మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి అభివృద్ధి చేసిన మాట వాస్తవమా కాదా అంటూ ప్రజలను ప్రశ్నించారు. తాను కూడా తన తండ్రిలా తను గెలిచిన వెంటనే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విధంగా మేనిఫెస్టో సిద్ధం చేసుకున్నానని తెలిపారు. ఈ మేనిఫెస్టో ద్వారా srikalahasti దేవస్థానం ప్రతిష్టను దశ దిశలా వ్యాప్తి చెందే విధంగా ఆన్లైన్ సేవలను తీసుకొని వస్తానని, దేవస్థానం మాస్టర్ ప్లాన్ అమలుపరిచే విధంగా కార్యాచరణ చేపడతామని ప్రకటించారు. ఇక ఎస్ఎస్ కెనాల్, అదేవిధంగా బాలాజీ రిజర్వాయర్ని తీసుకొని వస్తానని, తద్వారా నియోజకవర్గంలో ఎక్కడా నీటి కొరత లేకుండా చూసుకుంటానని, నియోజకవర్గంలో 55,000 మందికి ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారని, వారికి సొంత ఇల్లు కట్టించే విధంగా కార్యాచరణ చేపడతానని, నిరుద్యోగ యువతకు స్కిల్ డెవలప్మెంట్ కేంద్ర కార్యాలయాలు ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్యాలయాల్లో ఉత్తీర్ణులై నిరుద్యోగ యువతకు srikalahasti లోని పరిశ్రమల్లో 35% ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని, స్వర్ణముఖి ప్రక్షాళన ఇలాంటి అనేక సంక్షేమ పథకాలతో రైతన్నలకు అండగా, మహిళలకు సోదరుడిగా వారికి అండగా ఉంటానని అన్నారు. srikalahasti నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేందుకు నేను సంసిద్ధంగా ఉన్నానని, అభివృద్ధిని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ ఈ పర్యాయం తనకు ఓటు వేసి గెలిపించవలసిందిగా ఆయన ప్రజలను అభ్యర్థించారు.
ఈరోజు చూసి ఆ పైపులు కూడా ఊడిపోయినాయి, అదే గబ్బు నీళ్ళంతా కింద పడతారు, కనీసం పైపు కూడా లేనంత పాటిస్తా ఉండ. మనం వచ్చిన తర్వాత temple బ్రహ్మాండంగా చేసి వరల్డ్ వైడ్ ఎక్కడి నుంచైనా టికెటింగ్ బుక్ చేసుకునేటట్టు is of doing Darshan అంటే ఒక సామాన్యుడు చక్కగా వచ్చి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీట్గా లోపలికి వెళ్ళి ఎటువంటి మధ్యలో దళారులు లేకుండా బ్రోకర్లు లేకుండా ఎక్కడ కూడా ఎవరికి పైసా లంచం ఇవ్వకుండా బ్రహ్మాండంగా నీట్గా స్వామివారిని స్మరించుకొని దర్శించుకొని బయటకు పోయే వరకు ఏ రకంగా చేస్తా అనేది మీరు రాబోయే కాలంలో అది కూడా 6 నెలల లోపల ఇంప్లిమెంట్ చేస్తారు. అయితే కాళహస్తిలో local గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా దర్శనం చేసి కాళహస్తిలో ప్రతి ఒక్క పేదవాడికి సొంత ఇల్లు ఉండాలా. ఎవరైతే ఇల్లులు పాతకాలంలో మా నాన్నగారు ఇచ్చున్నారో, ఎవరైతే ఇల్లులు కాంగ్రెస్ హయాంలో వచ్చినాయో కొంతమందికి వచ్చినాయి, అవన్నీ కూలిపోయే స్టేజ్లో ఉన్నాయి. దగ్గర దగ్గర శ్రీకాళహస్తిలో మేము ఇంటింటి తిరిగినప్పుడు 45,000 నుంచి 55,000 ఇల్లులు కావాల్సని మేము రాసుకున్నాం. అన్ని మండలాల్లో, గ్రామాల్లో, టౌన్. ఈరోజు బొజ్జల సుధీర్ రెడ్డి అనే నేను మాటిస్తా ఉన్నా, వచ్చే 5 సంవత్సరాల్లో కనీసం 70 నుంచి 80% ఇల్లులు కంపల్సరీగా కట్టి ప్రతి పేదవాడికి ఇస్తానని.
శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 500 మంది ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని బొజ్జల సుధీర్రెడ్డి సాదరంగా ఆహ్వానించి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. శ్రీకాళహస్తిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో 500 మంది ముదిరాజు సామాజిక వర్గానికి చెందిన వారు తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరిని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి సాదరంగా ఆహ్వానించి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్రెడ్డి మాట్లాడుతూ గత వైకాపా ప్రభుత్వంలో ముదిరాజు కులస్తుల్ని ఎక్కడా పట్టించుకున్న దాఖలాలు లేవని, వారికి రావాల్సిన న్యాయమైన రిజర్వేషన్లు కూడా గత ప్రభుత్వంలో వారికి కేటాయించలేదని అన్నారు. తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ఈరోజు పార్టీలో చేరిన ముదిరాజు కులస్తులకు జిల్లాలో ప్రాధాన్యత ఉన్న నామినేటెడ్ పదవులు ఇస్తామని, అదేవిధంగా ముదిరాజు కులస్తులకు కళ్యాణ మండపం కట్టుకోవడానికి 30 సెంట్ల భూమిని తాను అధికారంలోకి వచ్చిన వెంటనే కేటాయిస్తానని తెలియజేశారు. విజనున్న తమ నాయకుడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలతో ముదిరాజు కులస్తులకు కూడా న్యాయం జరుగుతుందని తెలియజేశారు. నేడు చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలే వైకాపా ప్రభుత్వం కాపీ కొట్టి వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేశారని, ప్రతిభ ఉన్న తమ నాయకుడు చంద్రబాబు నాయుడు విడుదల చేసిన మేనిఫెస్టోతో పాటు రాష్ట్రంలో సంపదను ఏ విధంగా సృష్టించాలో తెలిసిన వ్యక్తిగా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే పరిశ్రమలను ఏర్పాటు చేశారని తెలిపారు. రాష్ట్రంలో సంపాదన సృష్టించి రాష్ట్ర అభివృద్ధి జరిగే విధంగా కృషి చేస్తారని తెలియజేశారు. కాబట్టి ఈ పర్యాయం ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి విజయం చేకూర్చవలసిందిగా కోరారు. ఇక ఈ రోజు పార్టీలో చేరిన ముదిరాజు కులస్తులకు ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. పోలింగ్ రోజున ఎన్నికల కార్యాచరణకు సంబంధించి కార్యాచరణపై ఎన్నికల సెక్టార్ అధికారులకు మూడో విడత శిక్షణ తరగతులు srikalahasti ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి నిర్వహించారు. ఈ రోజు నామినేషన్ ఉపసంహరణ అనంతరం అభ్యర్థుల జాబితా విడుదల చేస్తామని అన్నారు. పోలింగ్ రోజున ఎన్నికల కార్యాచరణకు సంబంధించి కార్యాచరణపై ఎన్నికల సెక్టార్ అధికారులకు మూడో విడత శిక్షణ తరగతులు srikalahasti ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ ఎన్నికలలో కార్యాచరణ మరియు మే 13వ తేదీన పోలింగ్ నిర్వహణ ఏ విధంగా నిర్వహించాలో, కార్యాచరణ చేపట్టాలో సెక్టర్ అధికారులకు దశ దిశ నిర్దేశించే విధంగా మూడో విడత శిక్షణ తరగతులు నిర్వహించామని తెలియజేశారు. నేడు నామినేషన్ ఉపసంహరణలో ఉన్నాయని, సాయంత్రం 5 గంటలకు పైగా నామినేషన్ ఉపసంహరణ చేసుకోబోతున్న అభ్యర్థులు ఎన్నికలలో పోటీ చేయను అభ్యర్థుల వివరాలు ప్రకటిస్తామని తెలియజేశారు.
ఈరోజు 160 srikalahasti కి సంబంధించి సెక్టరల్ ఆఫీసర్ల ట్రైనింగ్ మూడో విడత ట్రైనింగ్ ప్రారంభించాము. ఇదివరకే రెండు పర్యాలు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. నిన్నటి వరకు నామినేషన్ స్క్రూటినీ అయిన తర్వాత ఈరోజు విత్డ్రావల్స్ స్టార్ట్ అయ్యాయి. విత్డ్రావల్స్తో పాటు ఒక పక్క సెక్టరల్ ఆఫీసర్ ట్రైనింగ్ కూడా పెట్టుకున్నాము. మెయిన్గా సెక్టరల్ ఆఫీసర్సే మొత్తం ఈ ఎలక్షన్ పోలింగ్ మెటీరియల్ తీసుకోపోవడం కావచ్చు, పీఓస్ ఏపీఓస్కి అనుసంధానంగా ఉండే వాళ్ళ సెక్టరల్ ఆఫీసర్లు ఎక్కువ బాధ్యతలు ఉంటాయి కాబట్టి వారు మరింత క్షుణ్ణంగా ట్రైనింగ్ ఇవ్వడానికి ఇప్పుడు మూడోసారి ఇస్తున్నాము ట్రైనింగ్. అలాగే 2వ తారీఖు పీఓస్ ఓపీఓస్ ట్రైనింగ్ నియోజకవర్గ స్థాయిలో సుమారుగా 700 మందికి మళ్ళీ ట్రైనింగ్ సెక్టరల్ ఆఫీసర్ల ద్వారా అలాగే మాస్టర్ ట్రైనర్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దీనిపైన పూర్తి ఈరోజు టోటల్ ట్రైనింగ్ ఇస్తున్నాము. ఆ విషయం మీకు తెలియజేస్తున్నాము.
వచ్చే నెల నుంచి కొత్త విధానంతో ఇస్తున్న పింఛన్లపై srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. జూన్ నెలల పింఛన్ డబ్బును ఈసారి లబ్ధిదారులకు నేరుగా నగదు రూపంలో కాకుండా డీబీటీ విధానంలో వారి బ్యాంకు ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. వచ్చే నెల నుంచి కొత్త విధానంతో ఇస్తున్న పింఛన్లపై srikalahasti పురపాలక సంఘం కమిషనర్ రమేష్ బాబు విలేకరుల సమావేశం నిర్వహించారు. జూన్ నెలల పింఛన్ డబ్బును ఈసారి లబ్ధిదారులకు నేరుగా నగదు రూపంలో కాకుండా డీబీటీ విధానంలో వారి బ్యాంకు ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఈ సమావేశానికి కమిషనర్ రమేష్ బాబు మాట్లాడుతూ వచ్చే నెల నుంచి ఇచ్చే పింఛన్ పంపిణీపై నేడు జిల్లా కలెక్టర్తో వీడియో కాన్ఫరెన్స్ జరిగిందని, దీనిపై కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తమకు లబ్ధిదారులకు ఏ విధంగా పింఛన్లు పంపిణీ చేయాలో తెలియజేశారని, మే జూన్ నెలల పింఛన్ డబ్బును ఈసారి లబ్ధిదారులకు నేరుగా నగదు రూపంలో కాకుండా డీబీటీ విధానంలో వారి బ్యాంకు ఖాతాలో జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందన్నారు. ఆధార్ ఎనేబుల్డ్ పేమెంట్ సిస్టమ్ విధానంలో లబ్ధిదారుల ఆధార్ నంబర్ అనుసంధానమై ఉన్న బ్యాంకు ఖాతాలో నేరుగా పింఛన్ డబ్బులు జమ చేస్తుంది. అయితే బ్యాంకు ఖాతాలు లేని వారికి మరియు విభిన్న దివ్యాంగ లబ్ధిదారులు, తీవ్రమైన అనారోగ్య కారణాలతో పింఛన్లు పొందుతున్న వారు, మంచము లేదా వీల్చైర్కు పరిమితమైన వారు, సైనిక సంక్షేమ పింఛన్లు పొందుతున్న యుద్ధ వీరుల, వృద్ధ వితంతులకు మాత్రం గత నెలలో మాదిరిగానే గ్రామ వార్డు సచివాలయాల ఉద్యోగులు లబ్ధిదారుల ఇంటి వద్దకు వచ్చి పింఛన్ డబ్బులు ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్క పింఛన్ లబ్ధిదారులు ఈ సేవలను ఉపయోగించుకోవాలని కోరారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో సోమవారం శ్రీ మృత్యుంజయ స్వామి ప్రత్యేక అభిషేక పూజలు శాస్త్రయుక్తంగా నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ పూజా కార్యక్రమాలలో పాల్గొన్నారు. వాయులింగేశ్వరుని సన్నిధిలో సోమవారం సందర్భంగా ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. ఆలయంలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలు, శనీశ్వర అభిషేకాలు, స్వామివారికి రుద్రాభిషేకాలు, నిత్య కళ్యాణోత్సవం, వివిధ రకాల ఆర్జిత సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. భక్తులతో ఆలయ పరిసరాలు కిటకిటలాడుతున్నాయి. సోమవారంని పురస్కరించుకుని మృత్యుంజయ స్వామి అభిషేక సేవను చేపట్టారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి మృత్యుంజయ స్వామి మూల వ్రాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేదయుక్తంగా అభిషేకం నిర్వహించారు. అనంతరం దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని మృత్యుంజయ స్వామికి సోమవారం ప్రత్యేక అభిషేక సేవను భక్తులు నిర్వహించుకున్నారు. ఈ కార్యక్రమంలో temple inspector Hariyadav, APRO Ramesh, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు. ఎన్డీఏ కూటమిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని చంద్రగిరి టీడీపీ నేత డాలర్స్ దివాకర్ రెడ్డి అన్నారు. tirupati జిల్లా రేణిగుంట డాలర్స్ దివాకర్ రెడ్డి ఆధ్వర్యంలో రేణిగుంటలోని why convention హాల్లో ఈ మేరకు భారీ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున యువకులు టీడీపీలో చేరడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాళహస్తి నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్రెడ్డి, బీజేపీ నాయకుడు కోల ఆనంద్, మాజీ ఎమ్మెల్యే ఏఎస్సివి నాయుడు, రేణిగుంట టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. శ్రీకాళహస్తి పట్టణంలోని వేలంపాలెంలో అతి పురాతనంగా ఉన్న రామాలయంలో శ్రీరామ నవమి వేడుకలలో భాగంగా సీతాదేవి సమేత శ్రీరామునికి పూలంగి సేవను అత్యంత వైభవంగా నిర్వహించారు. స్వామివారికి వివిధ రకాల పూలు, పూజా సామాగ్రి శాస్త్రోక్తంగా స్వామివారికి సమర్పించారు.
రామాది పురుషం తమహం భజామి యద్భావభావతేవ సంప్రాప్తి.
ఓం సరస్వతీదేవ్యే నమః. ఓం శ్రీ దక్షిణమూర్తయే నమః. ఐం గురవే నమః. గృహస్థుని యొక్క ధర్మము, రాజధర్మము, ఆ రాజ్యాన్ని ఏ విధంగా పాలించారో అట్లా చేసుకుంటూ వచ్చారు. సో ఈ రాజకీయవేత్తలకు, ఇప్పుడుండే నేటి ఉండే రాజకీయవేత్తలకు రాముడు ఒక ఉదాహరణ. ఆ రాముడు ఎట్లా పాలించాడు జనాల్ని, ఇప్పుడుండే జనాలు ఎట్లా ఉన్నారో మనము తెలుసుకోవచ్చు. ఎందుకురా అంటే యథా తదా యథా ప్రజ ప్రజ తదా రాజా అనేసి అంటారు. అంటే ఇప్పుడు ఒక రాజు దొంగ అయిన అనుకోండి, జనులు కూడా ప్రజలు కూడా దొంగలైపోతారు. సో ఇప్పుడు చూస్తున్నాం మనము, అంత డబ్బులు ఇస్తేనే ఓట్లు వేస్తున్నారు. సో అట్లా కాకుండా ప్రజలకి భగవంతునికి సేవ చేసేటట్టు చేయాలి. అదే భగవంతుని యొక్క ధర్మము, శ్రీరాముని యొక్క ధర్మము.
13 రోజులు srikalahasti వెలంపాలెం నందు శ్రీరాముల వారి మందిరం నందు ప్రతిరోజు ఎంతో వేడుకతో, ఉత్సాహంతో, బాజా భజంత్రీలతో, మంగళ వాయిద్యాలతో, ఆడపడుచుల సహకారంతో అందరితో ఈ యొక్క ఉభయాలు జరుగుతున్నాయి. ఈరోజు స్వామివారి పూలంగి సేవ, రేపు వసంతోత్సవం జరుగుతుంది. ప్రతి సంవత్సరము ఇదే విధంగా ప్రతి ఒక్క కార్యక్రమము అందరి సహకారంతోనే జరుగుతూ ఉంది. శ్రీరాముల వారు మనకు ఏకపత్ని వ్రతుడు, ఆయన అడుగుజాడల్లోనే నడవాలనేసి ప్రతి ఒక్కరూ శ్రీరాముని బాటలో నడవాలని కోరుకుంటూ సెలవు.
srikalahasti లోని బజార్ వీధిలో ప్రత్యేక ప్రతిభావంతులకు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ సభ్యులు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. నేడు 148వ నెల సేవా కార్యక్రమాన్ని హెల్పింగ్ హ్యాండ్స్ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ పాల్గొని ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. గత 148 నెలలుగా హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా తాము ప్రతి నెల ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేస్తూ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. పని చేసుకోలేని ప్రత్యేక ప్రతిభావంతులకు ఏదైనా వ్యాపారం పెట్టించి వారి కాళ్లపై వారు ఆధారపడే విధంగా కార్యాచరణ చేయాలనే ఉద్దేశంతో ఉన్నామని, త్వరలోనే వాటిని కార్యాచరణ దాల్చి ప్రత్యేక ప్రతిభావంతులకు జీవనాధారం కల్పిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో బాబా ఫరీద్, న్యాయవాది రాజేశ్వరరావు, హరిబాబు తదితరులు పాల్గొన్నారు.
అందించండి సార్, అందించండి.
తలా ఒకటి ఇచ్చేస్తే అందరం గెస్ట్లే.
కెమెరా స్టార్ట్.
బండి ఇటుగా సార్.
క్షేత్రంలో గత 148 నెలలుగా ఏర్పడిన స్వచ్ఛంద సంస్థ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వ్యవస్థాపకులు కుల మతాలకు అతీతంగా నిరుపేదలైన కుటుంబాలను srikalahasti పట్టణంలో దివ్యాంగులను, మానసిక దివ్యాంగులను, అనారోగ్యంతో బాధపడుతున్న చిట్ట చివరి నిరుపేద కుటుంబాలకు వెళ్ళి వాళ్ళని పరామర్శించి వారికి 148 నెలలుగా నెలసరి వస్తువులు అంటే బియ్యము, పప్పు, చింతపండు ఈ విధంగా వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఉండడం srikalahasti లో చాలా సంతోషంగా ఉంది. వారు ప్రతి నెలను వారి కుటుంబ సభ్యులుగా ఇంతమంది దివ్యాంగులను భావించి వారి కష్ట సుఖాలను చూసుకుంటున్నందుకు, అదే సంస్థలో మేమందరం సభ్యులుగా ఉన్నందుకు మాకు గర్వంగా ఉంది.
148వ నెలకు వచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ పెట్టడానికి కారణం ఏమిటంటే, సమాజంలో ఎంతోమంది ఉన్నారు. అంటే కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు, లక్షలు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు, వేలు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు.
వందలు సంపాదించే వాళ్ళు ఉన్నారు నెలకు. కానీ కొంతమంది ఉన్నారు ఏమీ సంపాదన లేని వాళ్ళు. అంటే వారికి ఏమంటే అంగవైకల్యం, అంటే ప్రత్యేక ప్రతిభావంతులు. వాళ్ళకు పని చేయాలని ఉన్నా పని ఎవరు ఇవ్వరు. చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేసినా చేయలేరు. అలాంటి వాళ్లకు ఒక సంస్థ పెట్టి వాళ్ళకి సేవ చేయాలని ఒక ఆలోచన పుట్టింది. అది 148 నెలల ముందర దాన్ని 5 మందితో ఒక సంస్థ పెట్టి 5 మందితో ప్రారంభించి భగవంతుడి దయ వల్ల ఈరోజు 35 మందికి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ద్వారా మేము సేవ చేస్తున్నాము. సహకారంతో వీళ్ళకు ఉపాధి కూడా కల్పించాలని ఆలోచిస్తున్నాము. భగవంతుడి దయ వలన అది నెరవేరి వీళ్ళు కూడా ఒక ఉపాధి కల్పించి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకా పెంచాలని కూడా ఆ శక్తిని ప్రసాదించమని భగవంతుని కోరుతున్నాము.
tirupati లో వైసీపీ నేతలు ఎన్నికల నిబంధనలను అతిక్రమించి దౌర్జన్యానికి పాల్పడుతున్నారంటూ ఎస్పీ ఆఫీసులో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థి ఆరాణి శ్రీనివాసులు ఫిర్యాదు చేశారు. గత వారం రోజులుగా కూటమి ఎన్నికల ప్రచారాన్ని వైఎస్ఆర్ అల్లరి మూకలు అడ్డుకుంటున్నాయని అన్నారు. తాము ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా పోలీసులు కేసులు నమోదు చేయడం లేదని తెలిపారు. ఇక దీనిపై వీడియో ఆధారాలు ఎస్పీ కార్యాలయంలో సమర్పించామని, సంబంధిత వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. పులివెందుల రౌడీలు tirupati లో తిరుగుతున్నారని ఆరోపించారు. ఇదే తీరు కొనసాగితే తమ అధినేత పవన్ కళ్యాణ్ చెప్పినట్లుగా శాంతిని పక్కన పెట్టి తాము కూడా యుద్ధం చేస్తామని హెచ్చరించారు. ఎన్నో దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న నడికుడి srikalahasti రైల్వే లైన్ నిర్మాణ పనులు మరింత వేగంగా సాగుతున్నాయి. తాజాగా ఈ మార్గంలోని గుండ్లకమ్మ దర్శి మధ్య రైల్వే లైన్ను నిర్మించారు అధికారులు. ఇటీవల ఈ మార్గం గుండా రైళ్లు కూడా ప్రయాణం చేస్తున్నాయి. త్వరలోనే రైల్వే ట్రాక్ను మరింత సమర్థపరిచి నూతన రైల్వే లైన్ను అందుబాటులోకి తెస్తామని రైల్వే శాఖ అధికారులు ప్రకటించారు. దక్షిణ మధ్య రైల్వే పరిధిలో మరో కొత్త రైల్వే లైను అందుబాటులోకి రానుంది. ఎన్నో దశాబ్దాలుగా తీరని కలలా మిగిలిపోతున్న నడికుడి srikalahasti మధ్య రైల్వే ప్రాజెక్టు పనులు వేగంగా సాగుతున్నాయి. ఇందులో భాగంగా ప్రకాశం జిల్లా పరిధిలోని గుండ్లకమ్మ దర్శి మధ్య నిర్మించిన 27 కిలోమీటర్ల రైల్వే లైను సిద్ధమైంది. ఇటీవల ఈ మార్గంలో రైళ్ల రాకపోకలు కూడా ప్రారంభించారు. ప్రస్తుతం విద్యుదీకరణ పనులు వేగంగా సాగుతున్నాయి. కొత్తగా అందుబాటులోకి వచ్చిన ఈ మార్గంలో గంటకు 75 కిలోమీటర్ల వేగంతో రైళ్లు నడవడానికి అధికారులు అనుమతి కూడా ఇచ్చారు. అయితే ఈ మార్గంలో మరింత రైల్వే ట్రాక్ పొడవవుతున్న పనులు ఇంకా వేగంగా జరుగుతున్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలోని పల్నాడు, ప్రకాశము, నెల్లూరు జిల్లాల్లో వెనుకబడిన ప్రాంతాలన్నింటినీ ఈ రైల్వే లైన్ ద్వారా srikalahasti దగ్గర కలుపుతారు. ప్రాజెక్టు అంచనా వ్యయం 2,289 కోట్లు కాగా మొత్తం రైల్వే లైన్ నిర్మాణం 309 కిలోమీటర్ల మేర సాగనుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన భూమిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రైల్వే శాఖకు ఉచితంగా అందించింది. ఇక నూతనంగా అందుబాటులోకి రానున్న ఈ మార్గంలో 38 కొత్త రైల్వే స్టేషన్లు కూడా నిర్మించనున్నారు.
రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల పంపిణీకి సంబంధించి ప్రభుత్వం కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు ఈ మాసంలో ఇవ్వాల్సిన పింఛన్లు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఆధార్ కార్డుతో లింక్ అయిన బ్యాంకు ఖాతాకు నగదు జమ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. బ్యాంకు ఖాతా లభ్యతతో ఇబ్బందులు ఉంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగుల ద్వారా పింఛన్ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చాయి. రాష్ట్రంలో ప్రభుత్వం అందించే సామాజిక పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక ఆదేశాలు వచ్చాయి. గత మాసంలో ఉన్న అనుభవాలను దృష్టిలో పెట్టుకుని పింఛన్ల పంపిణీకి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఏప్రిల్ నెల మాదిరిగానే మే నెలలో కూడా సచివాలయాల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా పింఛన్ మొత్తాన్ని లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయనున్నారు. ఈ మేరకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. బ్యాంక్ అకౌంట్ లేని వారికి, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే పింఛన్ సొమ్ము అందించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 66 లక్షల మందికి వైఎస్ఆర్ ఆసరా కింద పింఛన్లు అందుతున్నాయి. వీరిలో సుమారు 48,92,000 మందికి బ్యాంకు ఖాతాలు ఉన్నాయి. వీరందరికీ పింఛన్ మొత్తాన్ని వారి బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. బ్యాంక్ అకౌంట్లు లేని వారికి, దివ్యాంగులు, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్న వారికి నేరుగా ఇంటి వద్దనే పింఛన్ అందించనున్నారు. మే 1వ తేదీ నుంచి 5వ తేదీ వరకు సచివాలయ ఉద్యోగులు వీరికి ఇళ్ల వద్దనే పింఛన్లు పంపిణీ చేయనున్నారు. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలతో వైఎస్ఆర్ పెన్షన్ కానుక పంపిణీలో మార్పులు చేస్తూ ప్రభుత్వం ప్రకటన విడుదల చేసింది. మే మాసానికి సంబంధించి పింఛన్ల పంపిణీకి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చాయి. డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద బ్యాంకు ఖాతాలకు పింఛన్ మొత్తాన్ని జమ చేయడంతో పాటు మిగిలిన వారికి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పింఛన్ల పంపిణీ చేయనున్నారు. ఈ నేపథ్యంలోని tirupati జిల్లాలో పింఛన్ల పంపిణీకి సంబంధించి జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. మే మాసంలో సామాజిక పింఛన్ల పంపిణీ ప్రక్రియ కొనసాగనుంది. గత మాసాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మాసంలో పింఛన్ల పంపిణీలో ప్రభుత్వం కీలక మార్పులు చేసింది. ఈ నేపథ్యంలోనే తాజాగా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ నుంచి ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు, సచివాలయ సిబ్బందికి వర్చువల్ విధానం ద్వారా సమీక్ష సమావేశం నిర్వహించారు. వేసవి తాపం, ఎన్నికల కోడ్ను దృష్టిలో పెట్టుకుని పింఛన్ల పంపిణీ చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. సంబంధిత అధికారులతో కలిసి గ్రామ, వార్డు సచివాలయ పరిధిలోని పెన్షన్దారులకు డీబీటీ ద్వారా వారి అకౌంట్కు నేరుగా పంపడం జరుగుతుందని, అలాగే గత నెలలో ఎవరికైతే డీబీటీ ఖాతా లేని వారికి, వయోవృద్ధులు, విభిన్న ప్రతిభావంతులు, మంచానికే పరిమితమైన వారికి ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేయబడిన వారి ఇళ్ల వద్దనే పెన్షన్ పంపిణీ చేయాలన్నారు కలెక్టర్. రేపు పెన్షన్ నగదును విత్డ్రా చేసి సిద్ధంగా అందుబాటులో ఉంచుకొని నిబంధనల మేరకు పంపిణీకి చర్యలు చేపట్టాలని సూచించారు. tirupati జిల్లాలో పెన్షన్దారులు ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని, పెన్షన్ కొరకు సచివాలయానికి వెళ్లాల్సిన అవసరం లేదని తెలిపారు కలెక్టర్ ప్రవీణ్ కుమార్. బ్యాంకులలో పెన్షన్ నేరుగా జమ చేయబడిన వారు యూపీఐ, నెట్ బ్యాంకింగ్ ద్వారా వినియోగించుకోవాలని, ఎవరైనా బ్యాంకుకు వెళ్లి విత్డ్రా చేసుకోవాలనుకుంటే అందరూ ఒకేసారి వెళ్లకుండా ఎండ తీవ్రత తక్కువగా ఉన్న సమయంలో వెళ్లి డ్రా చేసుకోవాలని, బ్యాంకుల వద్ద పెన్షన్ కొరకు వచ్చే వారికి షెడ్డు, త్రాగునీరు ఏర్పాటు చేయాలని సంబంధిత బ్రాంచ్ మేనేజర్లకు ఆదేశాలు ఇచ్చారు జిల్లా కలెక్టర్.
బ్యాంకు ఖాతాలో నేరుగా నగదు పడని వారి పింఛన్ల పంపిణీని 3 రోజుల్లో పంపిణీ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 86,241 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 86,241 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 31,730 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.65 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 11 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 6 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 2 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్రం కామారెడ్డి జిల్లా బాన్సువాడలో బేతాళ స్వామి జాతర సందర్భంగా కుస్తీ పోటీలు నిర్వహించారు. కుస్తీ పోటీలు రసవత్తరంగా జరిగాయి. కుస్తీ పోటీల్లో ఈ ఏడాది ప్రత్యేకంగా ఇద్దరు యువతులు కూడా పాల్గొన్నారు. చివరి పోటీలో గెలిచిన మహారాష్ట్ర యువకుడికి బహుమతిని అందించారు ఆలయ జాతర నిర్వాహకులు. భారతదేశంలో ఎన్నో యుగాలుగా సనాతన వైదిక ధర్మం అమల్లో ఉంది. ఇక్కడ జరిగే పూజలు, వ్రతాలు, ఉత్సవాలలో ఎన్నో మార్మికమైన జ్ఞాన సంపద దాగి ఉంది. ఇప్పటికీ కూడా మాలలో ఉత్సవాలను ఆసరాగా చేసుకుని ఎన్నో క్రీడలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలోని బాన్సువాడలో బేతాళ స్వామి జాతర సందర్భంగా కుస్తీ పోటీలు నిర్వహించే ఆచారం ఉంది. ఈ పోటీలకు ఎన్నో సంవత్సరాలుగా చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా స్థానికులు హాజరవుతారు. బేతాళ స్వామి జాతర మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. తెలంగాణ రాష్ట్రంలోని పలువురు ఈ జాతరకు హాజరవుతుంటారు. ఇక జాతర ముగింపు రోజున జరిగే కుస్తీ పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. మన దేశంలోని పక్క రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున కుస్తీ పోటీలలో పాల్గొనడానికి పలువురు యువకులు ఇక్కడికి వస్తుంటారు. తాజాగా ఈ ఏడాది జరిగిన కుస్తీ పోటీలు కూడా రసవత్తరంగా ముగిశాయి. ఈ ఏడాది ప్రత్యేకంగా కుస్తీ పోటీలలో ఇద్దరు యువతులు కూడా పాల్గొన్నారు. అన్ని పోటీలు విజయవంతంగా పూర్తయ్యేసరికి మహారాష్ట్రకు చెందిన యోగేశ్వర అనే యువకుడు పోటీలలో గెలుపొందాడు. బేతాళ స్వామి జాతర కుస్తీ పోటీలలో గెలుపొందిన యువకునికి 11,000 రూపాయలు బహుమతి అందించారు. ప్రతి ఏడాది ఈ జాతరలో పాల్గొని కుస్తీ పోటీలను చూసే ఆచారం తమ కుటుంబాల్లో ఉందని, అందుకే మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ జాతరకు వస్తుంటారని అన్నారు స్థానికులు.
V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. వ్యక్తిగత మేనిఫెస్టో విడుదల చేసిన srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డి తనను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేస్తానని హామీ. బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరిన ముదిరాజు సామాజిక వర్గీయులు బొజ్జల కుటుంబానికి మద్దతు తెలుపుతామని వెల్లడి. వచ్చే నెల నుంచి డీబీటీ విధానంలో పింఛన్ల పంపిణీ వివరాలు వెల్లడించిన Srikalahasti municipal commissioner Ramesh Babu. Polling రోజున ఎన్నికల కార్యాచరణకు సంబంధించి ఎన్నికల సెక్టార్ అధికారులకు మూడో విడత శిక్షణ పాల్గొన్న srikalahasti ఎన్నికల రిటర్నింగ్ అధికారి రవిశంకర్ రెడ్డి. ఇవి ఇప్పటివరకు నా v2 news. నమస్తే.